హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో అయితే సెండ్ చేస్తున్నాను. సో మా పాప బర్త్డే అండి ఎస్టర్డే వచ్చి. సో మేమైతే సూళ్ళూరుపేటకి వెళ్ళాము, అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట, చెంగాలమ్మ టెంపుల్కి. అలానే సో పులికాట్ సరస్సు ఉంది కదండి, సో అది చూడడానికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ ఫ్లెమింగ్ బోట్స్ వస్తాయంట ఈ సీజన్కి, డిసెంబర్ ఆర్ జనవరి ఫస్ట్లో అనమాట. సో అందుకని చెప్పి చూడడానికైతే వెళ్ళామండి. అసలు చూస్తుంటే ఎంత బాగుందంటే అసలు కలర్ఫుల్గా ఉందండి. అసలు ఎన్ని బర్డ్స్ ఉన్నాయి తెలుసా, అసలు చాలా బాగుందండి. ఈ మంత్ జనవరి వచ్చి సో టెన్త్ లెవెన్త్ ఫెన్ అదే బర్డ్స్ ఫెస్టివల్ పెడతారనమాట. సో అప్పుడైతే బర్డ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారంట. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. సో మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ టైంలో కానీ వెళ్తే చాలా బాగుంటుంది అసలు చూడడానికి. ఆ బర్డ్స్ని కూడా అసలు ఎంత బాగుందంటే కలర్ఫుల్గా ఉందండి. అసలు ఎక్కడెక్కడి నుంచో వస్తాయంట అసలు. దీన్ని చూడడానికి కూడా చాలామంది జనాలు అయితే వస్తున్నారు అసలు. సో అలానే మేము ఇంకా బీచ్కి వెళ్దాం అనుకున్నాం, మాకైతే టైం అయితే కుదరలేదనమాట. సో స్ట్రైట్గా వెళ్తుంటే ఇంకా శ్రీహరికోట అయితే వచ్చిందనమాట. సో మాకు రూట్ తెలీదు, ఇంకా అలా వెళ్తుంటే శ్రీహరికోట వచ్చింది. ఇంకా అలానే అది కూడా చూసేసి సో ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయామన్నమాట. అసలు చాలా బాగుందండి, ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా వెళ్ళండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching. Bye.